హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. భారీగా వీటి ధరల తగ్గింపు, మధ్యతరగతి వారికి, సామాన్యులకు కేంద్రం పండగ శుభవార్త అయితే చెప్పిందండి. గత కొన్ని రోజులుగా వీటి ధరల వల్ల ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అందుకని చెప్పేసి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. గత 2 నెలలుగా కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు వంటి పప్పుల హోల్సేల్ ధరలు 5 నుంచి 20% తగ్గాయి. అయినా రిటైల్ ధరలు ఎక్కువగానే ఉన్నాయి. సేల్ ధరలను అనుగుణంగా ధరలు సవరించాలని ప్రభుత్వం రిటైలర్లకు సూచించింది. ఈ అంశంపై చర్చించేందుకు ఇటీవల ఆహార వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు రిటైల్ ఇండస్ట్రీ పనితీరు ప్రతినిధులతో సమావేశమయ్యారు. 15 నుంచి 20% తగ్గింపు లక్ష్యంగా ప్రభుత్వం కనీసం కొన్ని పప్పుల ధరలను తగ్గించాలని రిటైలర్లకు సూచించినట్లు సమాచారం. రిటైలర్ల సూచనలు పాటించకపోతే ధరలను తగ్గించేందుకు ఈ ప్రభుత్వం బహిరంగ మార్కెట్లో భారత్ బ్రాండ్ పప్పుల విక్రయాన్ని పెంచే అవకాశాన్ని పరిశీలించవచ్చు. ఇది ప్రైవేట్ రిటైలర్లకు లాభాలను తగ్గించవచ్చు. దిగుబడి అంశాలను ఖరీఫ్ పంట బాగా పండుతుందన్న అంచనాలు ధరలను తగ్గించాయి. ముఖ్యంగా కందిపప్పు పంటలు బాగా పండుతున్న అంచనాలతో ధరలు తగ్గించే ముఖం పట్టాయి. గత 3 నుంచి 4 సంవత్సరాలలో సాగు చేసిన పంట కంటే ఈసారి కందిపప్పు ఉత్తమంగా పండినప్పటికీ కోత కొద్దిగా ఆలస్యమైంది. పెరిగిన దిగుమతుల పసుపు, బఠానీలు, చనా భారీ దిగుమతులు సరఫరాను పెంచాయి. చౌకైన కూరగాయలు, వింటర్ సీజనల్ వెజిటేబుల్స్ ప్రస్తుతం తక్కువ ధరలకు అందుబాటులో ఉన్నాయి. దీంతో పప్పులను డిమాండ్ తగ్గుతుంది. ఇండస్ట్రీ నిపుణులు ఏం చెప్తున్నారో చూస్తే హోల్సేల్ మార్కెట్లో పప్పుల ధరలు తగ్గాయి. రకాన్ని బట్టి ధరలు కిలో 15 నుంచి 20% వరకు, 15 నుంచి 20 రూపాయల వరకు తగ్గాయి. శనగలు, శనగపప్పు ధర 10% చొప్పున తగ్గాయి. పెసరపప్పు, మినపప్పు ధరలు 5 నుంచి 10 రూపాయల వరకు తగ్గాయి. కాబూలీ చనా, రాజ్య వంటి ధరలు కూడా పతనం అయ్యాయి. ఈ మేరకు వినియోగదారులు లబ్ధి పొందనున్నారు. ఈ ట్రెండ్పై Indian Pulses and Grains Association IPGA Satish Upadhyay మాట్లాడుతూ ఈ సీజన్లో చాలా రకాల కూరగాయలు తక్కువ ధరలకి అందుబాటులో ఉంటాయి. దీంతో ప్రజలు కూడా కూరగాయలు కొని వినియోగించేందుకు ఆసక్తి చూపుతారు. అధిక ధరలు పలుకుతున్న పప్పులు కొనేందుకు ఆలోచిస్తారు. అందుకే ప్రస్తుతం వివిధ రకాల పప్పులకు డిమాండ్ తగ్గింది, ధరలు దిగొస్తున్నాయని వివరించారు. సామాన్యులకైతే ఊరట కలిగించేలాగైతే వీటి ధరలన్నీ తగ్గబోతున్నాయని చెప్పి కేంద్రం తెలియజేస్తుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.